తెలంగాణ రాష్ట్ర బట్రాజు సంఘం రంగారెడ్డి జిల్లా తూర్పు శాఖ ఆధ్వర్యంలో కార్తీక మాస వన సమారాధన వనస్థలిపురంలోని జింకల పార్కులో ఆదివారం నాడు ఎంతో ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు దేవరాజు విష్ణువర్ధన్ రాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రతీకంఠం పూర్వ చంద్రరావు, బీసీ సంఘాల సీనియర్ నాయకులు చక్రహరి రామరాజు తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల నుండి ఇంతే విధంగా ఘనంగా వనభోజన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా బ్రాహ్మణులచే కార్తీక పూజ, వివాహ పరిచయ వేదిక, విద్యార్థి విద్యార్థులకు ప్రోత్సాహాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించామని అన్నారు. కుల ఐక్యత బలోపేతం కోసం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. దాదాపుగా ఈ వనభోజన కార్యక్రమంలో ఐదు వందల మందికి పైగా కుల బంధువులు పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బుల్లేపల్లి జగన్మోహన్ రాజు, ప్రధాన కార్యదర్శి మదన్ మోహన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
రంగారెడ్డి జిల్లా బట్రాజు సంఘం తరఫున మేము కార్తీక వనభోజనాలు నిర్వహించినాం. ప్రోగ్రాంను చాలా చక్కటి వాతావరణంలో అధిక సంఖ్యలో మా భట్రాజు సభ్యులంతా కూడా పాల్గొని చాలా విజయవంతం చేశారు. ఇది ఈ సంవత్సరం అంటే మేము మేము జగన్మోహన్ రాజు నా పేరు, నేను రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిని.
నెక్స్ట్ లాస్ట్ ఇది గుండాభట్టు శిరీష. ఈమె మృగశిర నక్షత్రము, M A B English, school assistant, government teacher.
మా మదన్ మోహన్ రాజు గారేమో secretary గారు ఉన్నారు. తర్వాత మేము ఈ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత జిల్లా అధ్యక్ష కార్యదర్శులుగా ఇది మా రెండవ కార్తీక వనభోజ మహోత్సవ కార్యక్రమము.
తండ్రి పేరు గిరిధర్ రాజు, ఉండేది వికారాబాదు. తల్లి కూడా Government teacher.
so దీనికి ఈరోజు మేము దీంట్లో భాగంగా ఉదయము ఉసిరి చెట్టు కింద బ్రాహ్మణోత్తములచే పూజలు, Karthika పూజలు నిర్వహించడం జరిగింది.
మృగశిర రాశి, మిథునము. ఫోన్ నెంబర్ వచ్చి nine six five two four five nine four zero seven.
దాని తర్వాత సభా కార్యక్రమాలు జరిగాయి.
Government teacher కానీ సాఫ్ట్వేర్ కానీ ఎవరైనా ఉంది.
వివాహ మహోత్సవ వివాహ పరిచయ వేదిక ఒకటి ఏర్పాటు చేశాము, అది ఇప్పటికీ జరుగుతూనే ఉంది. దాని తర్వాత ఈ టెన్త్ ఇంటర్ మెరిటోరియస్ సాధించినటువంటి పిల్లలకు ప్రోత్సాహకాలుగా మెమోంటోలు, వారికి చిరుకానుకగా కొన్ని బుక్స్ బహుమతిగా ఇవ్వడం జరిగింది.
జగన్మోహన్ గారు రావాలి. పిల్లలు, చిన్నపిల్లలు వాళ్ళు జగన్మోహన్ రాజు గారు
దాని తర్వాత ఇంకా కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ చాలామంది ఉత్సాహంగా ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇచ్చి ఇంకా కూడా జరుగుతూ ఉన్నాయి. కల్చరల్ ప్రోగ్రామ్స్ చాలా చక్కగా జరిగిందండి.
ఇంకా
చాలా సంతోషంగా ఉండి ఇంత ఘన విజయంగా భావిస్తూ చాలా చక్కగా జరిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ యొక్క
అభినందన.
Four nine three one three nine double eight nine one sorry nine eight four nine three one three nine double eight P Vighneshwar Raju.
వనభోజన కార్తీక వనభోజనాలు ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడానికి వచ్చాను. అందరూ మా కుల బంధువులు, మా ఆత్మీయులు. ఈరోజు December first Karthika మాసము లాస్ట్ రోజు అమావాస్య. ఈరోజు వనభోజనాలు జరుగుతున్నాయి. ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిది నుంచే మొదలయ్యాయి. బ్రాహ్మణులతో ఆ ఉసిరి చెట్టు దగ్గర పూజ కార్యక్రమం బాగా జరిగింది. మేమందరం పూజకి అటెండ్ అయ్యాము.
Vaishnavi Aman
One hour one and half hour పూజ జరిగింది. ఆ తర్వాత కూడా ఆ, కార్తీక మాస విశిష్టత గురించి నేను మాట్లాడాను.
తంగెళ్ళ వైష్ణవి పలుకే బంగారమాయన అని ఒక
కొంచెం పూజ చేసి చదివాము.
మిమ్మల్ని అలరించబోతుంది.
తర్వాత అంతా మీటింగ్స్, సమారాధన కార్యక్రమం జరిగింది.
ఇప్పటి వరకు వివాహ పరిచయ వేదిక చూసి మీరందరూ కొద్దిగా ఆ, అలసి సలసిపోయారు కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని.
తర్వాత లంచ్ తర్వాత కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, వివాహ పరిచయ కార్యక్రమాలు, ఆ, పారితోషికాలు ఇవ్వడము జరిగింది. వివాహ పరిచయ కార్యక్రమం వల్ల చాలా మందికి ఎవరెవరు దూర ప్రదే- ప్రదేశాల్లో ఉన్న వాళ్ళకు కులంలో ఎక్కడెక్కడ అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు తెలుసుకోవడం, తర్వాత అలా జరగటం వల్ల మ్యాచెస్ జరగడానికి ఈజీగా ఇదొక ప్లాట్ఫామ్ దొరికింది.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మనం ఇది?
అయితే ఇది రెండవసారి ఇక్కడ ఇదే జింకల్ పార్క్లో జరుగుతుంది. నేను గవర్నమెంట్ డాక్టర్ని. ఇక్కడ మా బంధువులందరినీ, ఆత్మీయులందరినీ కలవటం, ఈ మన కార్తీక వనభోజనాలు ఇంత ఘనంగా సంతోషంగా జరగడం ఆ, చాలా సంతోషాన్ని ఇచ్చింది.
హాయ్.